కుక్కల దాడుల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై హైకోర్టు తీవ్రంగా స్పందించింది. సమావేశాలు, సూచనలతో సరిపెట్టకుండా సమగ్ర కార్యాచరణ అవసరమని తేల్చి చెప్పింది. ఇంట్లోకి చొరబడి ఓ వృద్ధురాలిని కుక్కలు చంపేసిన ఘటన కలిచివేసిందని ధర్మాసనం వ్యాఖ్యానించింది. జంతు పునరుత్పత్తి నియంత్రణ నిబంధనల అమలుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం జీహెచ్ఎంసీని ఆదేశించింది. ఫిర్యాదులు అందిన వెంటనే కుక్కల్ని పట్టుకోవడానికి 24 గంటలు అందుబాటులో ఉండేలా వాహనాల ఏర్పాటు చేయాలని న్యాయస్థానం స్పష్టం చేసింది.
వీధి కుక్కల దాడుల నియంత్రణకు తీసుకోవాల్సిన చర్యలపై హైకోర్టు మరోసారి ఘాటు వ్యాఖ్యలు చేసింది. శునకాల దాడుల నివారణకు సరైన చర్యలు చేపట్టడం లేదని హైదరాబాద్ వనస్థలిపురానికి చెందిన విక్రమాదిత్య దాఖలు చేసిన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై హైకోర్టు విచారణ చేపట్టింది. వీధి కుక్కలకు వ్యాక్సినేషన్ చేయడం లేదని, సరైన ఆహారం లేకపోవడం వల్ల మనుషులపై దాడి చేస్తున్నాయని పిటిషన్లో పేర్కొన్నారు. గతేడాది ఫిబ్రవరి 19న హైదరాబాద్ బాగంబర్పేటలో పాఠశాల విద్యార్థిపై కుక్కలు దాడి చేయడంతో మృతి చెందిన ఘటనపై పత్రికల్లో వచ్చిన కథనాలను హైకోర్టు ప్రజా ప్రయోజన వ్యాజ్యంగా పరిగణలోకి తీసుకుంది. ఈ పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J శ్రీనివాసరావులతో కూడిన ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. యానిమల్ బర్త్ కంట్రోల్ నిబంధనల ప్రకారం ఏబీసీ నిబంధనల అమలు పర్యవేక్షణ కమిటీని ఏర్పాటు చేస్తూ జూలై 18న జీవో 315 జారీ చేశామని అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి కోర్టుకు తెలిపారు. పలు జంతు సంక్షేమ సంస్థలను కలిసి కుక్కల దాడుల నియంత్రణకు సలహాలు ఇవ్వాలని కోరినట్లు తెలిపారు. పివి నరసింహారావు వెటర్నరీ యూనివర్సిటీ నిపుణులు, ప్రజారోగ్య శాఖ ప్రతినిధులు, ఏబీసీ కేంద్రాల సభ్యులు, మాస్టర్ ట్రైనర్లతో జూలై 22న సమావేశం నిర్వహించి సూచనలు, సలహాలు తీసుకున్నట్లు తెలిపారు. ఏబీసీ నిబంధనల ప్రకారం జీహెచ్ఎంసీ సహా స్థానిక సంస్థల్లో తగినన్ని షెల్టర్లు, వెటర్నిటీ ఆసుపత్రులు, కుక్కల తరలింపునకు వ్యాన్లు, శస్త్రచికిత్స ఉపకరణాలు ఉండాలని నిర్దేశించింది. అన్ని వసతులతో మొబైల్ ఆపరేషన్ థియేటర్ వ్యాన్లు, ఆపరేషన్ తరువాత జంతువులను ఉంచడానికి సంరక్షణ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సి ఉందని ధర్మాసనం తెలిపింది. నిబంధనల ప్రకారం ఏబీసీ కేంద్రాలను ఏర్పాటు చేసి అక్కడ సీసీటీవీలు ఏర్పాటు చేయాలని, కుక్కలను పట్టుకోవడం, విడుదల, మందులు, సర్జరీ, ఆహారం, వ్యాక్సినేషన్ ఏబీసీ కేంద్రాల్లో నిర్వహించాలని హైకోర్టు తెలిపింది. వీటిని జంతు సంక్షేమ సంస్థలు నిర్వహిస్తున్నట్లయితే ఖర్చులను స్థానిక సంస్థలు చెల్లించాల్సి ఉందని తెలిపింది. స్థానిక సంస్థలు తమ సొంత సిబ్బందితో జంతు జనన నియంత్రణ కార్యక్రమం చేపట్టాలని హైకోర్టు తెలిపింది. ఏబీసీ నిబంధనల ప్రకారం కుక్కల్ని పట్టుకుని స్టెరిలైజ్, రోగ నిరోధక టీకాలు చేసి వదిలిపెట్టాల్సి ఉందని, వీధి కుక్కలను ఫిర్యాదుల ఆధారంగా పట్టుకోవాలంది. కుక్కల దాడులను అరికట్టడానికి చర్యలు చేపట్టినట్లు జీహెచ్ఎంసీ నివేదిక సమర్పించింది. జంతు సంక్షేమ సంస్థ హ్యూమన్ సొసైటీ ఇంటర్నేషనల్ నుంచి మాస్టర్ ట్రైనర్ల సేవలను తీసుకుని కుక్కలతో ఎలా జాగ్రత్తగా ఉండాలనే దానిపై సూచనలు తీసుకున్నట్టు తెలిపారు. పెంపుడు కుక్కల రిజిస్ట్రేషన్, యాంటీ రేబిస్ వ్యాక్సిన్ వేయించేలా కుక్కల యజమానులకు సమాచారం ఇవ్వాలని సిబ్బందికి సూచనలు జారీ చేశామన్నారు. ఈ మేరకు అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించామన్నారు. వీధి కుక్కలకు ఆహారం అందజేసే వారి వివరాలను రిజిస్ట్రేషన్ చేసే నిమిత్తం ఆన్లైన్ లింకులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. పట్టుకున్న కుక్కలు, పెంపుడు కుక్కల నమోదు, ఆహార కేంద్రాలు, ఆహారం అందించే వారి వివరాలు, స్టెరిలైజేషన్, వ్యాక్సినేషన్ చేసిన వాటి వివరాల నమోదుకు యాప్ రూపొందిస్తున్నట్లు తెలిపారు. వాదనలు విన్న ధర్మాసనం వీటన్నింటిపై కార్యాచరణ నివేదికను సమర్పించాలని ఆదేశిస్తూ విచారణను సెప్టెంబర్ 2కు వాయిదా వేసింది.